Rangareddy జిల్లా షాబాద్ మండలం కోమరబండ గ్రామానికి చెందిన చిన్నారి అక్షయ కూచిపూడి నృత్య ప్రదర్శనతో కార్యక్రమానికి అదనపు శోభ చేకూర్చింది. ఆమె ప్రత్యేక ప్రతిభ, సున్నితమైన ఆహాభావాలు ప్రేక్షకులను మంత్రముగ్ధులుగా చేసింది. తెరాస కళాజాగృతి ఫౌండేషన్ ఆధ్వర్యంలో షాబాద్లో నిర్వహించిన కార్యక్రమంలో చిన్నారి అక్షయ కూచిపూడి నృత్య ప్రదర్శన ముక్కు చూపించింది. అద్భుతమైన అభినయం, చక్కని లయ, సున్నితమైన మానవీయ భావాల మిళితంలో ఆమె ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ ప్రదర్శన telangana యువతలో ప్రతిభకు అవకాశాలు ఉన్నాయని, యువ కళాకారులను ప్రోత్సహించడానికి ఇలాంటి కార్యక్రమాలు కీలకమని గుర్తు చేసుకుంది.
నిజంగా ఒక గొప్ప విషయం, అభినందించినటువంటి విషయం. ఆ తల్లిదండ్రులను కూడా మనం ప్రత్యేకంగా అభినందించాలి. విద్యాబుద్ధులు నేర్పిస్తూ ఇలాంటి
కూర్చోండి, ఫ్రంట్ రో కూర్చోండి. చిన్నారి నువ్వు కూర్చోమ్మ. ఓకే, రెడీ రెడీ అండి.